భూమి నేరుగా శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వచ్చి శోభచంద్ర ఫోటోపై ఒట్టు వేసి, నాన్న నేను అమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, కేపీ మామయ్య ఎలాంటి తప్పు చేయలేదు, ప్లీజ్ నాన్న నేను చెప్పేది నమ్మండి నాన్న, కేపీ మామయ్యని విడిపించండి నాన్న అని వేడుకుంటూ ఉంటుంది. అసలు కృష్ణప్రసాద్ మామయ్యకి ఏం అవసరం ఈ పని చేయటానికి? ఒక్కసారి ఆలోచించండి. మీరా అత్తయ్యని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉంటున్నాడు కదా, ఇప్పుడు అలాంటి పని ఎందుకు చేస్తారు? ఒక్కసారి ఆలోచించండి నాన్న అని భూమి వేడుకుంటూ ఉంటుంది. ఈ భూమి గతం మర్చిపోయినట్లు ఉంది, అందుకే ఇలా మాట్లాడుతుంది పిచ్చి మొఖంది అని అపూర్వ మనసులో అనుకుంటూ, బావా ఈ భూమి మాటలు అసలు నమ్మకు బావా, అసలు కేపీ పెళ్ళైనా కూడా పెళ్ళి కాలేదని చెప్పి మన కంపెనీలో జాయిన్ అయ్యాడు. ఆ విషయం శోభ అక్కకి తెలిసింది కాబట్టి శోభ అక్కని చంపేశాడు. ఇప్పుడు ఈ భూమి ఏమో కాపాడాలని చూస్తుంది బావా, అస్సలు నమ్మద్దు ఈ భూమి నాటకీయాలు నీకింకా అర్థం కావటం లేదా బావా? ఇప్పుడు ఆ గగన్ గాడేమో దీని మెల్లో తాళి కట్టలేదు అని చెప్తున్నాడు, ఈ భూమి ఏమో తాళి కట్టింది ఆ గగన్ గాడే అని చెప్తోంది. అప్పుడు గగన్ గాడిని నమ్మించాలంటే ఇప్పుడు శారద వారధిలా మారిపోయింది. నువ్వు మా ఆయన కేపీని విడిపించు, అప్పుడు గగన్తో నీ కాపురాన్ని నేను సరిచేస్తానని చెప్పి భూమిని ఇలా పంపించి ఉంటుంది బావా, ఇదంతా నాటకాలు ఆడుతోంది, అస్సలు నమ్మద్దు అని అపూర్వ అనడంతో, చూడు పిన్ని నువ్వు అబద్ధాలు ఆడకు నాన్న, ఇప్పటికిప్పుడు పిన్ని ఒక పెద్ద నాటకమే ఆడుతోంది, ఒక కట్టు కథ అల్లింది అని భూమి చెప్తుంది. చాలే ఆపు అంటూ శరత్చంద్ర భూమి చెంప పగలగొడతాడు. ఇప్పుడు మీ పిన్ని చెప్పిన దాంట్లో ఏమైనా అబద్ధం ఉందా? అన్ని నిజాలే కదా చెప్పింది, నువ్వింకా నన్ను నమ్మించాలని చూడకు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. అప్పుడు చెర్రీ కూడా, అయ్యో మావయ్య మీరు మా మాటలు నమ్మరు కానీ ఈ అపూర్వ అత్తయ్య మాటలు మాత్రం బాగా నమ్ముతూ ఉంటారు, మీరు కళ్ళు మూసుకుపోయి ఉన్నారు, మీరేమీ అర్థం చేసుకోవటం లేదు అని చెర్రీ అంటే, రేయ్ చెర్రీ చాలే నోరు మూసుకుంటావా అని శరత్చంద్ర అరుస్తూ ఉంటారు. ఇక భూమి అయితే, అయ్యో నాన్న నేను చెప్పేది వినండి నాన్న, మామయ్య ఏ తప్పు చేయలేదు, ఈ అపూర్వే అబద్ధాలు చెప్తోంది అని ఎంత చెప్తున్నా కూడా శరత్చంద్ర అస్సలు విండు. బావా ఇంకా దీంతో మాటలేంటి బావా, పంపించేసేయ్ అని అపూర్వ అంటుంది. అది కాదు నాన్న అని భూమి చెప్తుంటే, అసలు నీకు సిగ్గు శరం అన్నది లేనే లేదా భూమి, చీము రక్తం కూడా లేదా? నువ్వు నిజంగా కనుక ఒక తండ్రికి తగ్గ కూతురువే అనిపించుకుంటే, నా శోభ రక్తం పంచుకు పుట్టిన కూతురువే అయితే ఒక నేరస్తుడి కొడుకుతో ఇలా కాపురం చేస్తావా? వాడి చేత తాళి కట్టించుకుంటావా? వాళ్ళ ఇంట్లో ఉంటావా? ఎప్పుడూ ఈ పాటికి తెగతింపులు చేసుకొని నీలాంటి వాడు నాకు అవసరం లేదు అని నా ఇంటికి ఎప్పుడూ వచ్చేసి ఉండేవా దానివి. కానీ నువ్వు అలా రాలేదంటే నువ్వు అసలు నా శోభ కూతురువే కాదు అని, ఇంకా ఏంటి అలా చూస్తూ నిలబడి ఉన్నావు, వెళ్ళు అంటూ మెడపట్టి బయటికి తోసి పడేస్తాడు. ఇక శరత్చంద్ర లోపలికి వెళ్ళగానే, అయ్యయ్యో భూమి ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు కదా అని, ఆ కేపీని నువ్వు కాపాడుకోలేవు అని అపూర్వ అంటుంది. అసలు నువ్వు ఆడదానివేనా, నీకు జాలి కనికరం అన్నది లేనే లేదా అపూర్వ అని భూమి అంటే, నా సంతోషం కోసం నేను ఏం చేయటానికైనా వెనుకాడను అని అపూర్వ అంటుంది. మాకంటూ ఒక రోజు వస్తుంది, అప్పుడు నీ భాగోతం అంతా బయటపడుతుంది. అప్పుడు మేము సంతోషంగా ఉంటే నువ్వు చేసిన పాపాలన్నింటినీ తలుచుకుంటూ నువ్వు ఏడుస్తూ కూర్చుంటావు. మామయ్యకి ఎలాంటి శిక్ష పడకుండా నేను కాపాడుకుంటాను, చూస్తూ ఉండు అని భూమి ఛాలెంజ్ చేసి వెళ్తుంది. అది జరగదు కాక జరగదే అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. తర్వాత శారద కేపీతో తాను తీయించుకుంటున్న అంతకుముందు ఫోటోలు మొత్తం కూడా చూసుకుంటూ, అయ్యో ఏమండి నేను మిమ్మల్ని విడిపించుకోలేకపోతున్నాను అని చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఫ్లాష్ బ్యాక్ మనకి చూపిస్తూ ఉంటారు. కేపీ వెళ్తూ వెళ్తూ పొరపాటున కింద పడిపోతూ ఉంటే శారద పట్టుకుంటుంది. అయ్యో ఏమండి కాస్త చూసుకోవాలి కదా, మీకేదైనా అయితే మేమేమైపోవాలి అని శారద అంటే, నీ చల్లని చూపు, నీ మంచితనం, నీ గొప్పతనం ఉండగా నాకు నా పిల్లలకి ఏమవుతుంది శారద? ఏమీ కాదు, నువ్వు ఎప్పుడు మమ్మల్ని కాపాడుకుంటూ ఉంటావు. రేపు నేను ఎప్పుడైనా ఏదైనా తప్పు చేస్తే నువ్వే నన్ను కాపాడుకోవాలి శారద, ఎందుకంటే నేను ఎలాంటి వాడినో నీకు తెలుసు కదా అని కేపీ శారద గొప్పతనాన్ని తన గొప్ప మాటలతో చెప్పి ఉంటాడు. నేను మీరు అనుకుంటున్నట్టు అంత గొప్పదాన్ని కాదండి, నేను మిమ్మల్ని విడిపించుకోలేకపోతున్నాను. చెప్పాలంటే గట్టిగా మీ నాన్న అని నేను నా పిల్లలకి కూడా గట్టిగా చెప్పలేకపోతున్నాను. సారీ అండి, నన్ను క్షమించండి అని శారద చాలా ఏడుస్తూ ఉంటుంది. తరువాత చెర్రీ మీరా దగ్గరికి వచ్చి, అమ్మ అర్జెంటుగా నాకు ఒక రెండు లక్షలు కావాలి అని అడగటంతో, ఎందుకురా ఇప్పుడు అంత డబ్బులు ఎందుకు అని మీరా ప్రశ్నిస్తూ ఉంటుంది. నాన్నని విడిపించడానికి మేము ఒక గొప్ప లాయర్ దగ్గరికి వెళ్ళామమ్మా, చెప్పాలంటే ఆయన చాలా పెద్ద లాయరు, రెండు లక్షలకి మించి ఫీజు అడిగాడు. నేను భూమి చాలా బతిమలాడడంతో రెండు లక్షలకి ఒప్పుకున్నాడమ్మా. అర్జెంటుగా నాకు రెండు లక్షలు కావాలి, నాన్నని విడిపించాలి, లాయర్కి కట్టాలని చెర్రీ చెప్పటంతో, అంత డబ్బులు నా దగ్గర కూడా లేవు, ఉండు చెర్రీ ఒక్క క్షణం అని ఒక నగం తీసి ఇది అమ్మేసి డబ్బులు కట్టేసేయ్ అని మీరా ఇస్తుంది. సరిగ్గా అప్పుడే నక్షత్ర దూరం నుంచి నగ ఇస్తున్న విషయం చూసేస్తుంది. అపూర్వ దగ్గరికి పరుగులు పెడుతూ వచ్చి, మీరా అత్తయ్య ఒక నగని చెర్రీ చేతికి ఇచ్చింది అని నక్షత్ర చెప్పటంతో ఎందుకని అపూర్వ అంటుంది. ఇంకా అర్థం కావటం లేదా అపూర్వ, లాయర్ ఫీజు కట్టడానికే అయి ఉంటుందని గోరెంటాకు అనడంతో, మీరా ఇంత పని చేసావా, ఉండు బావరాని నీ సంగతి చెప్తా అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చెర్రీ అటుగా వెళ్తుంటే, రే చెర్రీ ఇలా రా అని అపూర్వ పిలుస్తుంది. ఏంటి అని అడగటంతో, ఏంటి మీరా నీకు నగిచ్చిందా చెప్పు, నిజం చెప్తావా లేదా అని అపూర్వ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర అక్కడికి వచ్చి ఏం జరిగిందని అడగటంతో, మీరా అత్తయ్య చెర్రీ చేతికి ఒక నగ ఇచ్చింది అని నక్షత్ర చెప్తుంది. ఏంట్రా ఎందుకురా తీసుకున్నావు అని శరత్చంద్ర నిలదీస్తూ ఉంటాడు. చూడండి మావయ్య, ఇక్కడ ఒక చిన్న కరెక్షన్, నాకు అమ్మ ఆ నగ ఇవ్వలేదు, నేనే దొంగతనం చేశాను అని చెర్రీ అబద్ధం చెప్తుంటే మీరా ఇదంతా వింటూ బాధపడుతూ ఉంటుంది. వెంటనే శరత్చంద్ర చెర్రీ చెంప పగలగొట్టి, నిన్ను పెంచి పెద్ద చేస్తే నువ్వు ఇలాంటి దొంగతనాలకి మొదలు పెట్టావా, అసలు నువ్వు మనిషివేనా అని తిడుతూ ఉంటాడు. చూడండి మావయ్య, నేను ఈ దొంగతనం ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, నా ఫ్రెండ్ ఒకడు క్రికెట్ బెట్టింగ్ కట్టి రెండు లక్షలు నష్టపోయాడు. ఆ రెండు లక్షలు కట్టడానికి వాడి దగ్గర డబ్బులు లేక సూసైడ్ అటెంప్ట్ చేసుకోపోయాడు. నేను వాడి ప్రాణాలు కాపాడడం కోసమే రెండు లక్షలు ఇస్తానని చెప్పాను. వాడి కోసమే ఇలా చేశాను. నక్షత్ర పొరపాటుగా అర్థం చేసుకుంది. కావాలనే మా అమ్మని నన్ను మీ దగ్గర ఇరికించటానికి మా అమ్మ నాకు ఆ నగ ఇచ్చిందని చెప్పింది అని చెర్రీ చెప్తాడు. ఏదైతేనేం నీకు తాగుబోతు వాళ్ళు, ఇలా క్రికెట్ బెట్టింగ్ ఆడేవాళ్ళు మొత్తం కూడా ఫ్రెండ్స్లా ఉంటావు. అసలు నీది ఒక బతుకేనా? నా ఇంట్లో పడి తింటున్నావు అని, నా కూతురు మెల్లో తాళి కట్టావు కాబట్టి నువ్వు ఇలా బ్రతికిపోతున్నావు అని శరత్చంద్ర బాగా తిడుతూ ఉంటాడు. మర్యాదగా ఆ నగ ఇచ్చేసేయ్ అని అపూర్వ తీసుకొని మీరా చేతికి ఇచ్చేస్తుంది. చీ అంటూ అపూర్వ శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళగానే, చూడు నువ్వు ఇప్పుడు తప్పించుకున్నావేమో, మీ అమ్మని కాపాడడం కోసం నింద నీపైన వేసుకున్నావేమో, కానీ నిన్నైతే నేను అస్సలు వదలను అని నక్షత్ర అంటోంది. అంత గొప్ప తల్లి ప్రేమ నీది అని నక్షత్ర అంటే, ఒక్కసారి నువ్వు నన్ను ప్రేమించి చూడు నక్షత్ర, నువ్వు ఎన్ని తప్పులు చేసినా కూడా నేను నిన్ను కాపాడుకుంటూ వస్తాను అని చెర్రీ చెప్తాడు. నాకేమీ నువ్వు హీరో అవను అవసరం లేదులే, నా హీరో నాకున్నాడంటూ నక్షత్ర వెళ్తుంది. ఈ ఇంట్లో అడుగుపెట్టిన కొత్తల్లో చెర్రీ నువ్వు నాకు హీరోలా కనిపించావు, ఇప్పుడు జీరోలా కనిపిస్తున్నావు అని గోరెంటాకు అంటుంది. అయ్యో ఏంటి చెర్రీ ఇలా జరుగుతోందే, మనకి ఏంటి కష్టాలని మీరా ఏడుస్తూ చెర్రీని హక్ చేసుకుని బాధపడుతూ ఉంటే, అమ్మ బాధపడకు అని చెర్రీ ఓదారుస్తూ ఉంటాడు. తర్వాత భూమి రెండు లక్షలు లాయర్ ఫీజు డబ్బులు కట్టేసి కేపీ తరపున వాదించటానికి ఒప్పించేస్తుంది. అలా భూమి బోన్లో నిలబడి ఏదో చెప్పటం వల్ల కేపీకి బెయిల్ వచ్చేస్తుంది. అయితే భూమి గగన్కి ఒక పాపకి క్యాన్సర్ అని అబద్ధం చెప్పి రెండు లక్షలు తీసుకొని ఉంటుంది.